హాయ్ అండి, welcome back to crazy Sravya Sri vlogs. Today special chicken dum biryani అండి. అచ్చు Hyderabad దమ్ బిర్యానీ స్టైల్లో చేయొచ్చు. చాలా టేస్టీగా simple process లో చేయొచ్చు అండి. తినే కొద్దీ తినాలనిపిస్తుంది, అంత టేస్టీగా అంత సింపుల్గా చేసుకోవచ్చు. లేట్ చేయకుండా ప్రాసెస్ చూద్దాం. అలాగే నా వీడియో కనుక ఫస్ట్ టైం చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల కొంచెం ఎంకరేజింగ్గా ఉంటుంది. నేను పెట్టే ప్రతి వీడియో మీ వరకు వస్తుందండి. ముందుగా చికెన్ దమ్ బిర్యానీ కావాల్సిన ప్రాసెస్ చూద్దాం. ఒక మిక్సీ గిన్నె తీసుకుని ఒక ఏడు నుంచి ఎనిమిది వరకు పచ్చిమిరపకాయలు కారంగా ఉండి తీసుకోండి. నేను ఒక ఎనిమిది పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర వేసి మిక్సీ పట్టుకోవాలండి. ఇందులో కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకుని మిక్సీ పట్టుకోవాలండి. ఈ విధంగా పట్టుకుని ఒక గిన్నెలోకి తీసుకుని పక్కకు పెట్టుకుందాం. ఇప్పుడు ఒక హాఫ్ కేజీ చికెన్ తీసుకుంటున్నానండి. శుభ్రంగా వాష్ చేసుకుని చికెన్ ఒక రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కోవాలండి. ఇప్పుడు ఇందులో హాఫ్ టీ స్పూన్ పసుపు, one teaspoon salt, half lemon పిండుకుంటున్నానండి. Half lemon కూడా పిండుకుని ఈ విధంగా చేత్తో బాగా కలుపుకోవాలండి. ఈ సాల్ట్, ఈ లెమను, ఈ పసుపు అంతా బాగా పట్టించేటట్టు ఒక రెండు నిమిషాలు ఈ విధంగా చికెన్ బాగా కలుపుకోవాలండి. అప్పుడే మనకి చికెన్ అనేది చాలా జ్యూసీగా కుక్ అవుతుందండి. ఈ విధంగా బాగా కలుపుకున్నాక ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా మనం పచ్చిమిరపకాయ పేస్ట్ ఆడుకున్నాం కదండి, అది తీసుకుంటున్నాను. వన్ టీ స్పూన్ కారం వేసుకుని పచ్చిమిరపకాయ పేస్ట్ కూడా వేసుకుని ఇప్పుడు ఇందులో one teaspoon garam masala and one teaspoon ధనియాలు జీలకర్ర powder and one and half spoon ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా తీసుకుని కొంచెం పెరుగు కూడా వేసుకుని ఒకసారి మనం ఇలా మద్దన చేస్తున్నట్టు బాగా కలుపుకోవాలండి. చికెన్ అంతా ఈ మసాలా అంతా బాగా పట్టించాలి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా కలుపుకోండి. మనం ఎంత బాగా కలిపితే అంత బాగా చికెన్ అనేది మ్యాగ్నేట్ అవుతుందండి. జ్యూసీ జ్యూసీగా కుక్ అవుతుంది కూడా. ఈ విధంగా బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు ఇలా కలుపుకున్నదాన్ని ఒక అరగంట మనం పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఒక పెద్ద గిన్నె తీసుకుని ఇందులో ఇప్పుడు one and half glass basmati rice తీసుకుంటున్నానండి. చికెన్ ఏమో హాఫ్ కేజీ తీసుకున్నాను, రైస్ ఏమో హాఫ్ కేజీ అండి. శుభ్రంగా రెండుసార్లు వాష్ చేసుకుని ఇప్పుడు ఇందులోకి కొంచెం వాటర్ యాడ్ చేసుకుని మనకి చికెన్ మ్యాగ్నేట్ అవిలోగా ఈ రైస్ కూడా మనకి నానుతుందండి. చికెన్ నానిలోపు ఒక అరగంట ఈ రైస్ని కూడా పక్కకు పెట్టుకుందాం. ఇప్పుడు ఈ నానిలో మనం రెండు మీడియం సైజ్ ఉల్లిపాయలు తీసుకుని ఈ విధంగా పొడుగ్గా చీరుకొని కట్ చేసుకోవాలండి. ఈ విధంగా కట్ చేసుకుంటే సరిపోద్ది. మీకు ఒక టిప్ చెప్తాను. ఉల్లిపాయలు కోసినప్పుడు మనకి కన్నీళ్ళు అనేవి వస్తాయి కదా, ఇలా ఫస్ట్ చెక్కల కింద కోసేసి పై తొక్క అనేది తీసేసి కాసేపు నీటిలో ఉంచి కట్ చేసుకోండి. కంట్లోంచి నీళ్ళు అనేవి రావు. ఈ విధంగా కట్ చేసుకున్నాక ఒకసారి చేత్తో ఈ విధంగా ఉల్లిపాయ ముక్కలన్నీ బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు స్టవ్ పై ఒక గిన్నె పెట్టుకుని ఒక త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని ఈ ఉల్లిపాయ ముక్కలు వేసుకుని లో టు మీడియం ఫ్లేమ్లో మనం బాగా దోరగా వేగించుకోవాలండి.
చూసారు, ఈ విధంగా కలుపుకుంటూ బాగా ఫ్రై చేయాలండి. ఈ విధంగా గోల్డెన్ కలర్ వచ్చాక ఇప్పుడు ఒక ప్లేట్లో తీసుకుని పక్కకు పెట్టుకుందాం. ఇప్పుడు మనకి ఈ లోపు మన చికెన్ కూడా ఒక అరగంట సేపు నానపెట్టాం కదండి, చికెన్ కూడా మనకి నానింది బాగానే. ఇప్పుడు ఇదే ఆయిల్లోకి చికెన్ కూడా వేసేసుకుంటున్నాను. చికెన్ కూడా వేసేసుకుని ఈ విధంగా బాగా కలుపుకోవాలండి. ఒకసారి ఈ విధంగా బాగా కలుపుకుని మనం మొత్తం గిన్నె అంతా ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి చికెన్ని, అప్పుడే మనకు బాగా కుక్ అవుతుంది. ఇప్పుడు మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు చికెన్ ఉడకనిద్దాం. చూసారా నీళ్ళు అనేవి ఎలా ఊరినాయో మన చికెన్లో. ఇప్పుడు ఇందులో ఫ్రై చేసుకున్న ఆనియన్స్ వేసుకుంటున్నానండి. ఇందులో నేను మసాలా దినుసులు కూడా వేసుకున్నాను, ఆ వీడియో స్కిప్ అయిందండి. ఒక అనాస పువ్వు, రెండు మరాఠీ మొగ్గలు, చిన్న జాపత్రి, దాల్చిన చెక్క, ఐదు లవంగాలు కూడా వేసుకుని ఒక బిర్యానీ ఆకు కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలండి. చికెన్ మగ్గుతున్నప్పుడే మనకు అవి కూడా ఫ్రై అయిపోతాయి. ఇప్పుడు మూత పెట్టి మనం చికెన్ని ఒక ఐదు నిమిషాలు ఉడకనిద్దామండి. ఈలోపు ఒక పెద్ద గిన్నె తీసుకుని మనం రైస్ ఎంత తీసుకున్నామో అంతకి డబల్ వాటర్ తీసుకోవాలండి. కొంచెం ఎక్కువైనా పర్లేదు, తక్కువ అవ్వకూడదండి వాటర్ అనేవి. ఇప్పుడు ఇందులో కొంచెం బిర్యానీ సరుకులు వేసుకుంటున్నాను. ఒక ఎనిమిది లామొగ్గులు, కొంచెం సాజీరా, ఒక అనాస పువ్వు, జాపత్రి, దాల్చిన చెక్క ముక్క, రెండు బిర్యానీ ఆకులు కూడా వేసుకున్నాను. ఇప్పుడు ఇందులో కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర కూడా వేసుకుని ఇప్పుడు ఇందులో వన్ టీ స్పూన్ సాల్ట్ కూడా వేసుకుంటున్నానండి. ఇప్పుడు ఇందులో కొంచెం ఆయిల్ కూడా వేస్తానండి. ఆయిల్ కానీ నెయ్యి కానీ వేయడం వల్ల మనకి రైస్ అనేది పొడి పొడిలాడుతుందండి. ఇప్పుడు ఇందులో హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసాను. మూత పెట్టి లో టు మీడియం ఫ్లేమ్లో బాగా ఈ వాటర్ని మరగనివ్వాలండి. చూసేదా, ఈ విధంగా మరిగితే సరిపోద్ది. ఇప్పుడు రైస్ కడుక్కున్నది రైస్ నానింది కదండి మనకి, రైస్ని కూడా వేసేసుకుందాం. నేను ఆయిల్ వేసింది అది కూడా స్కిప్ అయిందండి. ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసుకోండి, మనకి రైస్ అనేది పొడి పొడిలాడుతుంది. ఇప్పుడు రైస్ అంతలా దెవి నెవిచ్చుకుంటూ రైస్ అంతా వేసేయాలండి. ఇప్పుడు ఇక్కడ సాల్ట్ అనేది చూసుకుని సాల్ట్ అనేది అడ్జస్ట్ చేసుకోండి. నేను ఇంకొక హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసి ఒకసారి బాగా కలుపుకుని లో టు మీడియం ఫ్లేమ్ని రైస్ని బాగా ఉడకనివ్వండి. మనకి లోపు చికెన్ అనేది కూడా బాగా కుక్ అయింది చూసారా. మనకి ఎయిటీ నుంచి నైంటీ పర్సెంట్ చికెన్ కుక్ అవుతే సరిపోతుంది. ఒకసారి ఈ విధంగా గరిటతో బాగా కలుపుకోవాలండి. ఇక్కడ ఉప్పు కారం కూడా చూసుకుని మీరు అడ్జస్ట్ చేసుకోండి టేస్ట్ తగ్గట్టు. మనకి చికెన్ అనేది మాడకూడదు, అలాగని అడగంటకూడదు, టేస్ట్ మారిపోద్ది. నాకు కొంచెం కారం స్పైసీనెస్ అనేది తక్కువగా ఉండి ఇంకొక హాఫ్ టీ స్పూన్ కారం అలాగే సాల్ట్ కూడా వేసుకుని ఈ విధంగా ఒకసారి కలుపుకుని మూత పెట్టి ఒక రెండు నిమిషాలు ఉడకనివ్వండి, సరిపోద్ది. మనకి గ్రేవీ బాగా ఎక్కువ ఉండక్కర్లేదు, ఈ విధంగా ఉంటే సరిపోద్దండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోండి. చూసారా ముక్క మనకి ఎంత చక్కగా కుక్ అయిందో, ఈ విధంగా కుక్ అవుతే సరిపోద్ది.
ఇప్పుడు ఇది వేరే బౌల్కి తీసుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేస్తున్నానండి. ఈలోపు మనకు రైస్ కూడా కుక్ అయిందో లేదో చూద్దాం. మీకు చెప్పడం మర్చిపోయానండి, ఎప్పుడైనా సరే మనం దమ్ బిర్యానీ చేసినప్పుడు చికెను అండ్ రైస్ రెండు ఒకే అది రెండు ఒకేసారి పెట్టుకుని రెండు ఒకేసారి ఉడకనివ్వాలండి. అప్పుడే మనకి దమ్ బిర్యానీ అనేది చాలా పర్ఫెక్ట్గా కుదురుతుంది. చూసారు, రైస్ అనేది కూడా మనకు ఉడికిపోయింది. ఇలా మనం ఇరిస్తే ఒక బద్ద కింద అవుతే సరిపోద్దండి. ఇప్పుడు ఒక వెడల్పు బ్యాండీ పెట్టుకుని ఇలా చిల్లు స్టైనర్తో కానీ ఇలా ఒక గరిటెతో కానీ తీసుకుని రైస్ని బాగా స్ప్రెడ్ చేయండి. ఈ విధంగా ఈ విధంగా స్ప్రెడ్ చేసాక మనం చికెన్ ఉడికించుకున్నది ఉంది కదా, చికెన్ కూడా ఈ విధంగా వేసేసుకోవాలండి. ఈ విధంగా వేసేసుకున్నాక మనం మొత్తం బాగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఆనియన్స్ ఫ్రై చేసినవి ఉన్నాయి కదా, ఆనియన్స్ కూడా కొంచెం వేసుకుని కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర కూడా వేసుకుంటున్నానండి. ఇప్పుడు ఇందులో కొంచెం ఫుడ్ కలర్ కూడా వేసుకుంటున్నాను. ఇది మీ ఆప్షన్ అండి. కొంచెం కలర్ఫుల్గా మనకి Hyderabad దమ్ బిర్యానీ స్టైల్ రావాలంటే ఖచ్చితంగా ఫుడ్ కలర్ అనేది వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి మళ్ళీ రైస్ని పైన ఇలా స్ప్రెడ్ చేయాలండి, మిగతా రైస్ని కూడాని. ఇప్పుడు ఇందులో మనం ఫ్రై చేసుకున్న ఆనియన్స్ని కూడా వేసి కొంచెం ఫుడ్ కలర్ కూడా ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో సన్నగా తరిగిన కొత్తిమీర అలాగే కొంచెం పుదీనా కూడా వేసుకుని ఈ విధంగా మనం మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. మన రైస్ ఉడికించిన వాటర్ ఉంటాయి కదా, ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకుంటే మనకి కింద రైస్ అనేది మాడకుండా ఉంటుందండి. ఒక హాఫ్ గ్లాస్ రైస్ వాటర్ కూడా వేసుకుని మూత పెట్టి ఫస్ట్ ఒక హై ఫ్లేమ్లో ఒక రెండు నిమిషాలు బాగా ఉడకనివ్వండి చికెన్ దమ్ బిర్యానీని. ఆ తర్వాత లో లో టు మీడియం ఫ్లేమ్లో ఒక పది నుంచి పన్నెండు నిమిషాలు కుక్ అవనివ్వండి, సరిపోద్దండి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన గుమగుమలాడే Hyderabad దమ్ బిర్యానీ రెడీ. చాలా టేస్టీగా ఉంటుందండి. నేను చెప్పడం కదండి, మీరు కూడా తప్పనిసరిగా ట్రై చేయండి. అలాగే మీకు ఈ రెసిపీ ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చూసారా, చూడడానికి ఎంత చక్కగా ఉందో, టేస్ట్ కూడా అలాగే ఉంటుందండి. తప్పనిసరిగా ట్రై చేయండి. ఎంతో పొడి పొడిలాడుతూ చక్కగా కుక్ అవుతుంది. చూసారా, ఎంతో టేస్టీ అయిన గుమగుమలాడే Hyderabad చికెన్ దమ్ బిర్యానీ రెడీ. చాలా టేస్టీగా ఉంటుందండి. పిల్లలు ఇంకా బయట కూడా కొనమనరు, ఇంట్లోనే చేసి పెట్టమంటారు. అలాగే నా వీడియో కనుక మీకు నచ్చినట్టు అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.